ఏంటిది బల్ల? బల్ల ఎక్కడికి వచ్చింది? ఏమైంది బల్ల? ఒకప్పుడు పస్కానే ఇప్పుడు దేనిగా మారింది? బల్లగా మారింది. హల్లెలూయా. మీరు చూసుకోండి, తర్వాత శిష్యులు ఆ రోజు శిష్యులకు అది ఇచ్చాడా? ఏది? రొట్టె విరిచి ఇచ్చాడు కదా. ఇచ్చేసి కొత్త నిబంధన, ఇక నుంచి మీరు ఏం చేయాలి? ఇంటింటా కూడినప్పుడు రొట్టె విరవండి అన్నాడు. హల్లెలూయా. అవునా? ఇందాక పాస్టర్ గారు చెప్పారా, అపోస్తల కార్యం 2వ అధ్యాయం 42వ వచనం ప్రకారము మీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసమందు రొట్టె విరుచుట ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
హల్లెలూయా. మీరు చూసుకోండి, అప్పటి నుంచి ఎవరు పస్కా చేయలేదు. ఇక ఏం చేశారు? ఇంటింటా ఇంటింటా ఏం విరిచారు? రొట్టె విరిచారు.
రొట్టె విరిచి.
హల్లెలూయా. అల్టిమేట్ గా అది సంఘంలోకి వచ్చేసింది. కొన్ని సంఘాలు రోజు ఇస్తారు, ఏమిటిది? బల్ల. కొన్ని సంఘాలు సంవత్సరానికి ఒకటి ఇస్తుంది. మన సంఘం నెలకు ఒకసారి ఇస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు మనం తీసుకోబోతున్న ఆ శరీరము ఆ పస్కా గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరం. హల్లెలూయా. మనం త్రాగబోతున్న ఆ ద్రాక్షరసము ఎవరిది? ప్రభు అయిన యేసుక్రీస్తు విమోచించి విడుదల చేసే రక్తము. హల్లెలూయా. గట్టి చప్పట్లు కొడదాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పస్కా యొక్క పరమార్థము ఇది. హల్లెలూయా. అర్థమవుతుందా? కాబట్టి మనము పాత నిబంధన ప్రకారం ఉన్నామా, కొత్త నిబంధన ప్రకారం ఉన్నామా అనేది ఆలోచించుకోవాలి. బైబిల్ అయితే క్లియర్గా చెప్తుంది, పస్కా అనేది పాత నిబంధన, బల్ల అనేది. మీరు ఏ నిబంధనలో ఉన్నారు? హల్లెలూయా. మనం ఏ నిబంధనలో ఉన్నాము అనేది మనము ఈరోజు ప్రశ్నించుకొని మనం మనం చెక్ చేసుకొని దేవుని యొక్క చిత్త ప్రకారం రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, భూమి ఆకాశములు సృష్టించిన మా గొప్ప దేవ.